దేవుని వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము పదైదో అధ్యాయము పదకొండో వచనం. యెహోవా, ఏల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతికీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? చాలు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రం అవతల ఒడ్డున పాడినటువంటి కీర్తన. మిర్యాము ఇశ్రాయేలు ఆరు లక్షల మంది తంబూరాలు చేత పట్టుకొని వీణలు వాయిస్తూ దేవునికి పాడినటువంటి పాట. విజయోత్సవముతో ఎంతో సంతోషముతో గంభీరముతో పాడినటువంటి పాట. ఎందుకు పాడుతూ వచ్చారని మనము ఆలోచిస్తే, ఎర్ర సముద్రాన్ని వాళ్ళ ఎదుట పాయలు చేస్తూ వచ్చాడు, ఎర్ర సముద్రాన్ని విడగొడుతూ వచ్చాడు, కింద ఆరిన నేల పెడుతూ వచ్చాడు. సురక్షితంగా ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల మంది ఎర్ర సముద్రం దాటు వరకు అవతల నీళ్ళు యువతల నీళ్ళు వేరుగా నిలుస్తూ వచ్చాయి. దాని మధ్యలో ఎంతో సురక్షితంగా దేవుని ప్రజలు అద్దరకు చేరుతూ వచ్చారు. అప్పుడు దేవుని బలాన్ని చూసి, దేవుని శక్తిని చూసి, దేవుని అధికారాన్ని చూసి పాడినటువంటి పాట. ఏమని పాడుతూ వచ్చారంటే, యెహోవా, ఏల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతికీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు అని పాడుతూ వచ్చారు. దేవునికి ఎంతో హృదయపూర్వకంగా దేవునికి పాడినటువంటి గానం అన్నమాట. ఎంతో సంతోషంగా ఇశ్రాయేల్ ఆరు లక్షల మంది కూడా ఒకటేసారి కలిసి పాడిన పాట.